DTV news కి స్వాగతం. కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సుంకరి రమేష్, ఇల్లందకుంట మండల అధ్యక్షుడు పెద్ది కుమార్ ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ ఎనభై ఒకటో జయంతి కార్యక్రమాన్ని పూలమాలలతో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాజీవ్ గాంధీ సేవలు దేశానికి ఆదర్శంగా నిలిచాయని, ప్రధానిగా ఆధునిక ప్రగతిశీల సంస్కరణలు తీసుకొని వచ్చి దేశానికి గొప్ప మార్గాన్ని చూపారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు దేశిని కోటి, పొనగంటి మల్లయ్య, బొంగోని వీరన్న, రావికంటి రాజు, సలీం, పర్లపల్లి నాగరాజ్, పిడుగు భాగ్యలక్ష్మి, తిరుపతి శ్రీనివాస్, ఉప్పల శ్రీనివాసరెడ్డి, కనుమల్ల సంపత్, వంగ రామకృష్ణ, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి ఎనభైవ జయంతి సందర్భంగా జమ్మికుంట పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు సుంకర్ రమేష్ గారు, అలాగే మండల కాంగ్రెస్ అధ్యక్షులు పరశురామ్ గారి ఆధ్వర్యంలో జమ్మికుంట గాంధీ చౌరస్తాలో జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మా కాంగ్రెస్ పెద్దలు మా మల్లన్న గారు కావచ్చు, మా మాజీ కౌన్సిలర్ వీరన్న, రాజన్న, సిఆర్ నరేష్, దిడ్డి రామ్ గారు, నాగరాజు గారు, అలాగే సీనియర్ నాయకులు సలీం గారు, భాగ్యలక్ష్మి గారు, మా మాజీ చే వైస్ చైర్మన్ సత్యరెడ్డి గారు, మాజీ market committee vice chairman Satyareddy గారు, అందరి ఆధ్వర్యంలో ఘనంగా రాజీవ్ గాంధీ గారి జయంతి కార్యక్రమం నిర్వహించారు. ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి భవిష్యత్ ఇవాళ మనం వాడుతున్న ఈ సెల్ ఫోన్లు కూడా తన ముందస్తు ఆలోచన విధానంతోనే వాడుతున్న చెప్పక తప్పదు. మరి తాను ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించారు. అలాగే ఇందిరాగాంధీ గారు కూడా ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించారు. రాజీవ్ గాంధీ కుటుంబం ఈ దేశం కోసమే ప్రాణాలు
సందర్భంగా వారి వేడుకలు పట్టణ కాంగ్రెస్, మండల కాంగ్రెస్ సోదరుడు రమేష్ గారి కుటుంబంలో మా కాంగ్రెస్ పార్టీ పెద్దల నాయకత్వంలో, ఆధ్వర్యంలో ఈ యొక్క జయంతి వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి రాహుల్ గాంధీ.
కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరి సమక్షంలో స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి జయంతిని కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి వారు ఈ దేశంలో గరీబీ హఠావో అనే.
ఇల్లందకుంట మండల కేంద్రంలో ఇల్లందకుంట మండల సీనియర్ నాయకులు, కార్యకర్తలు మరియు మార్కెట్ కమిటీ డైరెక్టర్, దేవస్థానం ధర్మకర్తలు అందరి సమక్షంలో కీర్తిశేషులు స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి ఎనభై ఒకటవ జన్మదిన శుభాకాంక్షలు. ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. రాజీవ్ గాంధీ గారు.